లోపల నా తమ్ముడు ఉంటే ఎవరన్నా వచ్చి నా తమ్ముని ప్రాణం తీస్తే పీడవాసి కోడి కూత్తది, ఊరు పీడ ఆగుల కొట్టుకపోద్దని.
నిజమే.
నీ అన్నగాడు ఏత్తుండు పుష్పంగా,
అన్నగాడు ఏతుండో పుష్పంగా
అయితేనేమో అయితదాను నా కొడక,
అయితే అయితే అను నా కొడుక,
ఆగో లేపోతే లేదాను నా కొడక.
ఉన్నది ఉన్నట్టు చెప్తాడు.
లేకపోతే లేదను నా కొడుక.
కొడక అయితేనేమో అవుతుందని చెప్పు, నేను చెప్పింది నిజమైతేనేమో నిజమను, లేదంటే అబద్ధమాను.
అంటే అయ్యా బామనయ్యా, కానీ నువ్వు చేసి చూసినట్టే వచ్చినావు.
అయ్యా, కానీ ఈ మాట మనం భగవంతుడు వచ్చినట్టు వచ్చిండు అయ్యా.
భగవంతుడు తోలుకొచ్చిండా, నువ్వే
దేవుడే అనుకోరాదు.
మనం ఎవరిని గ్రాచారం అడగలే, ఇతన్ని చూడంగానే అడగాలనిపించింది.
భగవంతుడు. అడగలే అడగలే మనం. ఆవు
దేవుని వాళ్ళు చెప్తాను ముచ్చట.
కానీ ఇంటికి వచ్చి ఇంటి చరిత్ర అంతా చెప్తానంటే
ఉన్నది ఉన్నట్టు చెప్తాడు.
కొడక పుష్పంగా రాజా,
అయ్యా
అయ్యా వామనయ్యా,
కానీ నువ్వు బతకాలంటే, నువ్వు బయటపడాలంటే నీతో నేను ఉండాలి.
ఆవు
నీతో నేను ఉండాలంటే నాకు టైం లేదు బిడ్డ. కానీ ఆలస్యం కూల్చం అన్నం అవుతుంది, కానీ పొద్దు సానుకూలం దూరం అవుతుంది. నేను తిరిగా లోకం తిరిగి పరగంగల తానం చేసి నేను శ్రీశైల కొండకు పూజకోవాలి పోతున్నా బిడ్డ.
ఏ
ఆగు అయ్యా, ఎటు పోతావు సిరిశైల కొండక? ఇక నేను చావన్నానే చూస్తాను, ఉన్నమాట అంతా చెప్పి నువ్వు ఆవల పడతావేంది?
లేదు బిడ్డ, నేను ఏదున్నా ఉన్నట్టే చెప్తా.
కదా నువ్వు ఉన్నట్టు చెప్పినావు. అయ్యా చూడు, మరి ఇక్కడ మేము మేపాలపురి పట్నంలో ఓడుకున్న రాజ్యంలో మా అన్న ఉంచుడు ధర్మమేనా ఇది?
మనం
అది నాకేం తెలుసు బిడ్డ, మీ అన్నగాడు ఉంచిండు, నేను ఉన్నది ఉన్నట్టు చెప్పినా.
నువ్వు చెప్పినావు.
ఇక నేను అన్నది మళ్ళీ అన్న బిడ్డ పోతా ఇక.
కానీ
అద్దు నువ్వు పోతే నేను నియంబడత్తా.
మనం ఆలోచించుకుంటే కూడా నిజమేనయ్యా.
ఆవు
ఈ ఓడుకున్న రాజ్యానికి శత్రువులు బాగుంటారు.
ఆవు
మనం సొంతంగా సంపాదించుకున్న రాజ్యానికి ఎవరన్నా శత్రువులు ఉంటారా?
ఉంటారా?
కాబట్టి తోడబుట్టినోడు ఇంకా నీకు తమ్ముళ్ళు లేరు, ఇంకా అన్నగారు లేరు.
ఆవు
మీ అన్నగాడు ఒక్కడే, నువ్వు ఒక్కనివే తమ్మునివి. నువ్వు ఒక్కని పోతే మీ అన్నగానికి ఇంకా ఎదురు సదురు ఎవరన్నా ఉన్నారా?
ఒక మాట అని నాకు అనిపిస్తుంది.
అవు
చూడు, ఇప్పుడు మా అన్న చూడు చక్రవర్తి మహారాజు, కానీ మా రాజ్యం లోపల కన్నపుట్టిన గ్రామం అటువంటి ఉన్నూరు చిన్నపట్నం అని మా అన్నగాడు వెళ్తాడు.
అవు అవు
కానీ భార్యను చేసుకొని మహారాజు చూడు ఒక కొడుకుని కన్నాడు, బిడ్డను కన్నాడు. కానీ ఉన్న ఊరు అతడు ఉంచుకొని నన్ను ఓడుకున్న రాజ్యంలో ఈ మేపాలపురి పట్నం నన్ను ఉంచుడు ఎంతవరకు కరెక్టు?
కానీ కానీ ఇదేదో మార్గం ఇంత తొవ్వ చూపెట్టినోడు ఆయనతో దారి కూడా చూపెట్టాలి.
ఈయన అన్నమాట అబద్ధం కాదు. ఈయన సిరిశైలం నేను పోనిత్తనా? అసలే పోని అయ్యా, బాగా దండం పెడతా, నువ్వే నాకు దేవుని అయ్యా, నువ్వే బామనయ్యావు అనుకుంటా, నువ్వే భగవంతునివా, నువ్వే బామనయ్యవా, నువ్వే దేవుని, నువ్వే నాకు తండ్రివి.
అది నువ్వే తండ్రివి, తండ్రివి, తండ్రివి.
నువ్వు తండ్రివైనా తల్లివైనా అన్నం పెట్టినా అన్నం పెట్టకున్నా నీతోనే నా బతుకు, నీతోనే సావు. నువ్వు చచ్చిన కాడ నేను చస్తా.
అన్నగాని మనసులో గంతున్నప్పుడు మనం ఎందుకు అనుకోవద్దు?
చూడు, నా అన్నకు తోడ పుట్టినోడికి ఇంత కుట్ర ఉన్నదంటే
అదేదో ఇప్పి చెప్పిండు కదా, అన్నగాడేలే రాజ్యం మనకు వచ్చింది కావాలి.
చెప్పిండు కావాలి. నేను నూతనగిరి పట్నం ఏలాలే, నా అన్న ఇక్కడ ఏది మేపాలపురి పట్నం ఓడుకున్న రాజా మా అన్న ఏలాలే.
అది అవు.
నాకు పెళ్లి చెయ్యలేదంటే మా అన్న ఇందుకే నువ్వు చెప్పిన మాట బాంచను.
శనార్థి బిడ్డ పోతాను.
ఎటు పోతావు? ఈ ఉన్న కథ అంతా చెప్పి నిన్ను పోతే పోనిస్తానేంది?
కాదు బిడ్డ, నేను వచ్చిన పని అయిపోయింది. ఎందుకంటే నీకు మంచిదో చెడ్డదో రెండు ముచ్చట్లు చెప్పినా ఇక పోతాను. నువ్వు అక్కడుండు నేను ఇక్కడుండు, ఈ రాజ్యమే నేను ఏలుకుంటా, ఆ రాజ్యం నువ్వు ఏలుకోయే అని చెప్పి నువ్వు ఒక్క మాట అంటే సరే తమ్ముడా అంటాడు.
ఆవు
అంటాడు.
కానీ ఇప్పుడు నువ్వు అడిగితే నీకు రాజ్యం ఎత్తి ఇచ్చినట్ట.
ఆవు, ఇది కూడా నిజం.
ఇది కూడా నిజమే.
ఆనాడు ఈనాడు ఇయ్యాల ఇచ్చినట్ట ఇతడు అన్నమాట.
మనం
ఒకవేళ
పానం పోయినాక పానం
అవురా, ఆగు, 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 నేను చెప్పదా
అయ్యా, అది బాగా ఆనాడు ఎల్లా కొడుకు మా అన్న ఇయ్యాల ఇచ్చినట్ట.
ఒక మాట, ఆగు, ఒక మాట, ఇంకొక మాట ఉందిరా,
బొమ్మగారు మరి పంతులు
అయ్యో నువ్వు కూర్చున్నా అంటే నేను కూర్చున్నా
నీకు చెప్పని ఆగు. వారి ఇయ్యల్లా
తెలుస్తలేదు నాకు.
అవసరంలో పడతాడు.
అన్నా నాకు ఈ రాజ్యం అంటే ఇయ్యల్లా నీకు ఇత్త నీ అన్నగాడు రాజ్యం ఇచ్చినట్టు కాదు. ఇంకొక మాట అన్నా, నువ్వు పెళ్లి చేసుకున్న ఒక కొడుకుని కన్నావు, ఒక బిడ్డను కన్నావు.
కాదు మరి. ఆవు
చిన్ననాడు నా తల్లిదండ్రి కాలమైపోయినరు. అయినా నన్ను ఒక్క చూడు బుద్ధి రాగానే తమ్ముడా ఈ రాజ్యం ఏలుకోమన్నావు. అన్నా నాకు లగ్గం లేదు, పెళ్లి లేదు అని చెప్పి నువ్వు ఒక్క మాట అంటే నీ అన్నగాడు ఒక్క చూడవుతుంటే తమ్ముడా నీకు పెళ్లి చేస్తానా, మెప్పైన రాజుల్లో గొప్ప అయిన పిల్లని జాడేసి నీకు లగ్గం చేస్తాను అంటాడు.
అంటాడు.
నువ్వు అడిగితే మీ అన్నగాడు లగ్గం చేస్తే నీకు చేసినట్ట.
ఈ మాట కూడా నిజం.
అవు
ఎక్కింది
మా అన్న చూడు తండ్రికి తండ్రోలే, ఆ తమ్ముడు ఎదిగిండని చెప్పి ఎన్నడో చేసేది ఉండే.
కానీ మాట లేదో మంచిగా చెప్తాండే ఈయన.
మా అన్నకి ఇద్దరు పుట్టినప్పుడు నాకు ఇవరకు చేస్తే నాకు ఒక్కలన్నా
కాదు, ఇతడు మాత్రం మాట మంచిగా చెప్తాండు.
ఏ ఇతని మాట అబద్ధం కాదు, కరెక్ట్ దేవుని వల్ల వచ్చిండు. ఈయన బామనే కాదు భగవంతుడే.
పుష్పంగా ఒక్క మాట చెప్తున్నా, అయ్యా నువ్వు వెళ్ళిపోవద్దు.
అయ్యా వాంచను అయ్యా
చిన్ననాడు నా తల్లివేనా, నా తండ్రి లెక్క నా తల్లి లెక్క, నువ్వే నన్ను కాపాడాలని ఎప్పుడు అన్నవో నిన్ను కాపాడుతారా నా కొడుక నేను.
ఎక్కించాడు కూర్చున్నాడు పో.
కొడక పుష్పంగా మహారాజా, నీకు శత్రువులు ఎవలో కాదురా, నీ తోడ పుట్టిన అన్నగాడ నీకు శత్రువు.
ఆవు నిజమైతే అన్నమాట
మా అన్నగాడు శత్రువు ఎట్లా?
మీ అన్నగాడు శత్రువు ఎట్లా అంటే,
ఎట్లా
మా అన్నగాడు అంటే మాకు పంచ ప్రాణాలు.
నన్ను
మీ అన్నగాడు అంటే నీకు పంచప్రాణాలు నువ్వు అనుకుంటావు, నీ అన్న అనుకుంటే కదా.
శనిగాడు కారు నడుపుకుంటా అయిండు.
మరి మన మనసులు ఉన్నప్పుడు అన్నగాని మనసులు మనకెట్లా తెలియాలి?
ఒరిరా ఒరి
ఆవు మరి మా అన్నగారి మనసులో ఉన్న ముచ్చట మనకెట్లా తెలవాలి?
పడుకోరా పడుకుంటు
కొడక పుష్పంగ రాజా,
అయ్యా బాంచను
సంజయ్ గారి కాడికి వచ్చిండు, వెంకన్న బాబు ఇంటికి వచ్చిండు సంజయ్ గారు.
నీకేమో తెలియదు బిడ్డ, కానీ ఒక్క మాట చెప్పాలంటే నీ అన్నగాడెంత నీ మీద కుట్ర తలంచి కడుపు లోపల
తెలియదయ్యా.
అంతేనా?
నైల్యం పెట్టుకుని నిన్ను ఒక్కజుడు ఎక్కడ కాకుండా చేసిండో ఇప్పుడు నీకు తెలిసిన తర్వాత నీ అన్నగాడు బుద్ధి మాట చెప్పినాను వినాద్దిగా.
అబ్బా అలా
నేనెట్లంటే మా అన్న లంజ కొడుకు బుద్ధి చెప్పింది.
అలాగే భలే పని చేసిన.
కొడక పుష్పంగ రాజా చెప్పేదావో మాట, చెప్పేదావో మాట, కొడక చేతి వరదలెల్లారా, అగో చేతి వరదలెల్లారా, ఇంతవా నా మాట, అగో ఇది సంతమెల్లారా కొడుకు.
పోదాం పద మాట చెప్పేదా మాట
మంచిగా కదా.
రావురా పుష్పంగా, రావురా పుష్పంగా, నేను ఒక్క మాట చెప్పేదా ఇంతవార నా కొడుక కొడక ఇంత వరదాకా నేపాలపురి పట్నం వెళ్ళవు.
ఒక మాట చెప్పేదా ఇంతవర నా కొడుక
నీ అన్నగాన్ని నువ్వు అన్నాను పిలిచినవు గాని
ఇది ఇదివరకు చూడలేదు
అవును,
ఇక నీ ఎను వెంట నేనుంటా కొడుక.
నా
నేపాలపురి పట్నం వదిలిపెట్టి
పోదాం.
మీ అన్నగాని దగ్గరికి మనం వెళ్ళిపోవాలి.
నాయమంటే కథ ఉంటుంది.
మీ అన్నగానితోని మంచి మాట నీకు బనావు కాదు కొడకా.
మంచి మాట ఇంకెక్కడిది?
ఆగో అన్నగానికి నీకు వైరమే కావాలి.
మా అన్నగా
లొల్లి మూతి చేస్తారు.
ఆగో మీ అన్నకు నీకు వైరం అంటే మీ అన్నగాన్ని ఒక్క చూడు, మీ అన్నతోని నువ్వు జూదమాటలాడాలి, జూదమాటలాడాలి.
బాగున్నది.
ఆగో ఎండు కవ్వయ్యేదమ్మా, అయ్యా పాలకవ్వ చూదమ్మా, ఆగో బత్తిస పందాలు నువ్వు పందెం ఆట ఆడాలి. ఆగో పంతంపు లోపాల నీ అన్నగాన్ని నువ్వు ఓడియాలే కొడుకు.
అయ్యా
పందెం ఆట లోపల ఒక్క చూడవుతుంటే నీ అన్న చక్రవర్తిని నువ్వు ఓడియాలరా.
అయ్యా బ్రాహ్మణయ్యా, నా అన్న చక్రవర్తిని ఓడించటోళ్ళు ఎవరు లేరయ్యా. ఎంతేసి రాజులు వచ్చినా మా అన్నే గెలిచిండు కానీ ఏ రాజు గెలవలేదయ్యా.
యూట్యూబ్లో పెడతాను ఇప్పుడు. కొత్త కొత్తగా పెడతాను.
అయ్యా బ్రాహ్మణయ్యా, నేను మా అన్న దగ్గర మేము ఇంత పొడుగు ఇవాళ చెప్పిన.
నువ్వేమో బుద్ధి మాటలు చెప్తామని మేము అనుకున్నాం.